గ్రామీణ ప్రాంతాల్లో ప్రత్యేక వైద్యులచే ప్రతి నెల రెండవ శనివారం రోజున ఆరోగ్య మేళ నిర్వహించడం జరుగుతోంది. ఈ సందర్భంగా వైద్యులు మాట్లాడుతూ జిల్లా ఆరోగ్య శాఖ ఆధ్వర్యంలో మహిళల ప్రత్యేక వైద్యురాలు డాక్టర్ సంబంగి, చర్మవ్యాధి నిపుణులు డాక్టర్ నరేష్ కుమార్లచే ఆరోగ్య మేళా నిర్వహించడం జరిగింది. ఈ ఆరోగ్య మేళాకు చుట్టుప్రక్కల గ్రామాల నుండి ప్రజలు తరలివచ్చారు. అందులో స్త్రీ సంబంధిత రోగులు 61, చర్మ వ్యాధి సంబంధిత వ్యాధుల రోగులు 37, సాధారణ రోగులు 56 కలిపి మొత్తం 154 మందికి వైద్య పరీక్షలు నిర్వహించి అవసరం ఉన్నవారికి రక్త నమూనాలను స్వీకరించి వారికి కావలసిన మందులను ఉచితంగా ఇచ్చి తగిన సలహాలు ఇచ్చారు. ఎవరికైనా ఎక్కువ ఇబ్బంది ఉంటే నిజామాబాద్ జనరల్ హాస్పిటల్కి వచ్చి చూపించుకోవాలని సూచించారు. కార్యక్రమంలో ప్రభుత్వ ఆసుపత్రి వైద్యులు డాక్టర్ మౌనిక, డాక్టర్ సంబంగి, డాక్టర్ నరేష్ కుమార్, సిబ్బంది కృష్ణ, మురళి, బి సంతోష్, వాజిద్, నవీన్ తదితరులు పాల్గొన్నారు. Rural reporter Prasad, Drishyam news, Darpalli మండలం.
ఇది ఒకటి మర్చిపోతారు. రోజుకు మూడు వేయాలి. 8 అయితే మళ్ళీ 8 గంటలు అంటే నైట్ అన్నం తిన్నాక 8కి ఒకసారి మనం.
మన స్కూటే కదా.